తడిసిన పొయ్యిలో ఉప్పు వేస్తున్నాం అండి. ఇది ఆ విధంగా ఆరిపోయింది కదా, బాగా పొగ్గ అమ్ముకునేది. బాగా పొగ్గ అమ్ముకుంది అంటే అప్పుడు మంట మండిద్ది. తడిసిన కట్టలు తొందరగా ఊరుకోవాలంటే లైట్గా ఉప్పు వేసుకోవాలి. కళ్ళు ఉప్పు వేసుకుంటే ఆ చిట్టపట్లు ఆడినందుకు మంట అనేది ఇంకొంచెం ఎక్కువ రవ్వులుకుండిద్ది. అది ఇది ఒక పెద్ద చిట్కా. వానలకి ఇట్లా తడిసినప్పుడు ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా కట్టలు తడిసినప్పుడు
అయిపోయింది మరి.
ఇప్పుడు చూడండి, ఆ చివరి పడి ఊదు రొప్ప రొప్ప అనిపి తడిసిన కట్టలు ఏ విధంగా మండుకుంటే చూడండి.
అది పొలం పెడుతుంది బాబాయ్.
అయితే కానీ ఓపాల అదిగోండి మంట వేసుకుంది. అది సింపుల్ లాజిక్, ఇది మ్యాజిక్ అండ్ లాగా.
వేడిగా ఉన్నా.
ఇది దీన్ని ఎట్టబోతారు ఏం కథ వీళ్ళు. పట్టుకో, గట్టి పట్టుకో, గట్టి పట్టుకో, గట్టి పట్టుకో.
హలో కాకా, నమస్తే. మళ్ళీ రీచ్ అయిపోయాం పొలంలో. కాకా మస్తు వేసేస్తున్నాడు కాకా. కాకా కాకా.
చూడండి, మనం పెద్ద బాయిలర్ చికెన్ కర్రీ అయితే ఏ విధంగా ఉడుకుతుందో. ఇప్పుడు దాన్ని దగ్గర దగ్గర గంట నియర్లీ గంట పెట్టి ఉడికిస్తున్నాండి దాన్ని. వాన పడి మధ్యలో ఒక గంట వేస్ట్ అయింది, మళ్ళీ ఇప్పుడు మొదలైంది. ఎప్పుడైనా పెద్ద బాయిలర్ కర్రీ అయితే ఇటు ఈ విధంగా ఫస్ట్ ఉడికించుకున్న తర్వాత ఇంక అన్ని స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసుకోవాలి వాటిలో. చూసేయండి, ఫస్ట్ అయితే కసూరి మేతి వేసేసుకున్నాం. తర్వాత ఒక వన్ బై వన్ ఇంకా ఒకటి ఒకటి యాడ్ చేసుకుంటూ ఉండాలి.
టెండ ఏం లేవు. వాళ్ళు మొన్న ర్యా ర్యాలు ఉండేదంట హోటల్ వాళ్ళు. మనం పోతే మనం పెడితే మైండ్ పోవాలి వాళ్ళకి. ఏమన్నా చేసుకో.
చికెన్లోకి లైట్గా సోడా ఉప్పు వేసుకోవాలండి. ఇది పెద్ద బాయిలర్ కాబట్టి ఆ విధంగా వేసేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కల్లుప్పు, నాలుగు ఉప్పులు కల్లుప్పు.
అంటే ఐదు కేజీలకి ఒక గుప్పిడి లెక్క గట్టి గుప్పిడి తీసుకోవాలి.
అన్న బియ్యం ఎన్ని మనకులో
అదేవిధంగా తగినండి పచ్చిమిరకాయలు. ఇక మళ్ళీ ఇవన్నీ ఇక్కడ తెచ్చేసి పెట్టుకున్నాం. అదే ఇప్పుడేమో కాసిన ఉల్లిపాయలు. అంటే కూర అంతా కలిపెట్టడమే, ఇదొక పద్ధతిలో చికెన్ కర్రీ చేసే పద్ధతి అంటే ఇదొకటి, ఇదొక రకం. ఈ విధంగా పచ్చిమిరకాయ, ఉల్లిపాయ, టమాటా అన్నీ వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని, కొంచెం సోడప్పు వేసుకొని, కసూరి మేతి వేసుకొని ఇవన్నీ కలబెట్టుకోవాలి బాగా. అవి పక్కన పెట్టు, అటు పక్క పెట్టు.
సెంటర్ పోయినాడు, సెంటర్లోనే దాట్లాడుతున్నారు.
స్పైసెస్ కూడా యాడ్ చేసుకోవాలి. అయ్యే మసాలా పలావ్ దినుసులు ఉంటాయి కదా, అవి కూడా చికెన్లోకి వేసేసుకోవాలి ఒకేసారి.
అమ్మాయి అవి అన్న అన్న వద్దండి అన్న, కొత్తిమీర పుదీనాకు
ఈ విధంగా పసుపు వేసుకున్న తర్వాత బాగా కలబెట్టుకోవాలి.
చికెన్లో తగిలి చెత్తగా.
పసుపు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా కలబెట్టే ఉంది. ఇప్పుడైతే మన కలియ ప్రాసెస్ చూసేయండి ఏ విధంగా చేస్తారో. ఫస్ట్ అయితే డాల్ వేసేసుకుందాం. కర్నూలు శనగ నూనె వేసి చూసుకోవాలి. పచ్చిమిరపకాయలు టమాటాలు వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు టమాటాలు వేసేసుకొని తాలింపు వేసి కలియ తాలింపు. ఈ వర్షం పడి మొత్తం ఒక గంట అల్లగొల్లం చేసి పెట్టిందండి అసలుకి. పాపం ఇంత చేసుకున్న ఇంటికి పోయినట్టు ఒకసారికి అందరికీ మైండ్ పోయింది. ఎంత కష్టపడ్డాం ఆ వానలోనే, ఎన్ని తిప్పలు పడ్డా కానీ కానీ చేసేది ఏం లేకపోయింది. అప్పటికి ఆ లోన పెట్టడం వల్ల ఏమైందంటే లోన మొత్తం గుంత ఉండటం వల్ల నీళ్ళు వచ్చేసి మొత్తం బురద బురద అయిపోయింది. అందుకని తెచ్చి మళ్ళీ రోడ్డు మీద పెట్టేసాం. రోడ్డు మీద పెట్టడం వల్ల ఏమైందంటే ఇదంతా ఎత్తుకుంది కదా, వాటర్ కూడా వచ్చే పని ఉండదు. ఇంకా ఇసురు వాన పట్టగా ఇంకా మనకు బాధ లేదు. ఇది చూసారు కదా కలియ ప్రాసెస్లో దోసకాయలు, మునక్కాయలు, పచ్చిమిరకాయలు, అదే సొరకాయలు, సొరకాయ ముక్కలు, మునక్కాయ ముక్కలు, పచ్చిమిరకాయలు అన్నీ వేసేసుకొని ఇదేంటంటే కలియ ప్రాసెస్ చెప్పాను కదా, కలియ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది, చూసేయండి. ఒకరు ఒకలా చేస్తారండి. మొన్నేమో మా ఇంటి దగ్గరేమో వాళ్ళు చేసింది ఒకలాగా ఉంది, అయితే వీళ్ళు చేసి కొంచెం డిఫరెంట్గా ఉంది. అంత వ్యతిరేకంగా ఉంటే ఒకళ్ళ దగ్గర ఒక స్కిల్ ఉంటుంది కదా, అదే విధంగా వీళ్ళ దగ్గర వీళ్ళు ఒక రకం, వాళ్ళు ఒక రకం, నేనైతే ఇంకో రకంగా చేస్తాను. అదే మొత్తానికైతే చూస్తున్నాండి, వీడియో అయితే చాలా ఎగ్జైట్మెంట్గా ఉండిద్ది. ఫర్దర్గా ఇప్పుడు ఆ పెళ్లి కూతురు తరపు నుంచి వచ్చే బంధువులు వాళ్ళు ఈవినింగ్ సెవెన్ కల్లా వస్తారు. ఎందుకంటే వర్షం పడడం వల్ల కొంచెం లేట్ అయిపోయింది. ఇదైతే అదండి సంగతి.
తగిన వాటర్ పోసేసుకొని ఇంక దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడే చూసేయండి, ఇందాకేమో దీంట్లో టమాటాలు పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసాం కదా, అవన్నీ బాగా మరిగేసాయండి. ఇప్పుడైతే వీటిలో ఇంకా స్పైసెస్ వేసుకోవాలి. ఎవరెస్ట్ చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసేసుకోవాలి. అలా వంకాయ ముక్కలేమో అది మన కలియాలోకి, అదే చూసేయండి చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మన చెక్క లవంగాలు ఈ స్పైసెస్ ఉన్నాయి కదా, పలావ్ దినుసులు స్పైసెస్ అనేవి డైరెక్ట్ వేసేసుకోవాలి. ఎప్పుడైనా పొడుగు చేయకూడదు. పొడుగు చేస్తే వాటి యొక్క టేస్ట్ మారిపోయింది. ఇట్టగా డైరెక్ట్గా వేసేది అనుకో పొడి చేయకుండా అవి బాగుంటాయి. అదేవిధంగా వంకాయలు కూడా వేసేసుకుందాం మన కలియాలోకి. అన్న పసుపు వేయచ్చు కదా తర్వాత. ఇప్పుడైతే మన చికెన్ కర్రీలోకి స్పైసెస్ వేసేసుకుందాం.
కూకు కాకా.
ముందు కలబెట్టుకుందాం. ఇప్పుడు దాకా అంటే ఉడికించాం కదా, ఇప్పుడు మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టి ఉడికిస్తూ ఉన్నాం. ఆ టమాటాలు పచ్చిమిరపకాయలు అన్నీ వేసిన తర్వాత ఇప్పుడైతే మనం కారం, గరం మసాలా, చికెన్ మసాలా అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ వేసేసుకుందాం. ఇప్పుడైతే ఇప్పుడు దగ్గర దగ్గర గంటన్నర పెట్టి ఉడుకుతుందండి ఈ చికెన్ అయితే. ఆ ఉడికిన టెస్టింగ్ చూద్దాం. ఓకేనా? ఇంకా లేదా?
ఇంకా ఉడకలేదు,
ఇంకొక పది నిమిషాలు ఉడకాలండి, చేసేది ఏం లేదు.
చాలా సేపు ఉడకలేదు, గంట బట్టి ఉడికిలేదు.
మన అన్ని కూరగాయ ముక్కలు అన్నీ ఉడికేసేయండి. ఇప్పుడైతే వీటిలోకి లైట్గా అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసేసుకొని తర్వాత మనం పప్పు వేసేసుకుంటే మన కలీ అయిపోయినట్టే. అదే చూ ఇప్పుడు వీటిలోకి కలి స్పైసెస్ యాడ్ చేస్తున్నానండి. కారం, పసుపు, ఉప్పు అలాంటివన్నీ. ఇంకా ఫస్ట్ అయితే పసుపు వేసేసుకుందాం, తర్వాత కల్లు ఉప్పు, రెండు దోశలు, మూడు దోశలు, మూడు దోశలు ఉప్పు,
కొద్దిగా కారం,
తగినంత కారం. ఇంక ఇవన్నీ వేసేసుకొని బాగా తిప్పేసుకోవాలి. అది
కూర అయిపోయింది. ఇక్కడ కూర
వీటిలోకి లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్
దిన్నరోయ్ దగ్గర
ఒక పావు కేజీ మాదిరి పావు కేజీ మాదిరి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత అదేవిధంగా కొబ్బరి పేస్ట్ కూడా వేసేసుకుందాం.
దిన్నరోయ్
ఇవన్నీ వేసేసుకుంటే బాగా గ్రేవీ వస్తుంది బూతులు. అదేవిధంగా లైట్గా వాటర్ యాడ్ చేసుకుందాం.
తగినంత వాటర్ కూడా పోసారు.
ఇవన్నీ వేసేసుకొని బాగా మరిగించుకున్న తర్వాత పప్పు వేసుకుంటే ఇంక మన కలియా అయిపోయినట్టే. అంతే అదంతేలే. కొంచెం పుదీనాకు, కరివేపాకు ఇవన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ అయితే కొత్తిమీర వేసుకున్నాం. కరివేపాకు అయితే కడుక్కొస్తున్నారు చూసారా, అది శుభ్రంగా క్లీన్గా కడిగిన తర్వాత తెచ్చి దీంట్లో పెట్టాలి.
కొద్దిగా అయితే వేసేయాలి.
కరివేపాకు ఎందుకంటే కటకట ఆ విధంగా వేసేసుకుంటే చాలు, తర్వాత తీసేద్దాన్ని సపరేట్గా పక్కకి. అదేవిధంగా చింతపులుసు కూడా వేసేసుకుందాం.
ఏందిరా
హే ప్రభు, ఏ చింతపండు.
హే ప్రభు,
అయితే బిత్తరపోయామండి.
అయ్యో నాకు లైఫ్ పడట్లేదా?
ఏం కాదు,
కట్ట కట్టేసాను.
కరివేపాకు అయితే కట్టకట్ట తిప్పే ఇంకా అది ఓన్లీ దాని రుచి తాగడానికి.
చెప్పొచ్చా?
దాన్ని మునగట్లేదు అది.
కరేపాకు తీయాలి ఇంకా.
చింతపులుసు అయితే తగినంత వేసుకోవాలి. అంటే మినిమం ఒక అర కేజీ మాత్రం వేసుకుంటే పులుపు, కారం, ఉప్పు అన్నీ బాగా టేస్ట్ సరిపోద్ది.
బావ రాలిపోతున్నాయి కదా
ఏం కాదులే. అయితే చూడండి మన చికెన్ కర్రీలోకి తగినంత ఇప్పుడు స్పైసెస్, జాగ్రత్త, స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి.
చిన్న గంటి కాదు పొయ్యి, చిన్న పొయ్యి తెచ్చు.
చిన్న పొయ్యిలే మాయా అది, అందుకు
పెద్ద పొయ్యి అయితే నీకు అంత ఉండదు.
ఒకసారి నువ్వు ఒకసారి పట్టేస్తుంటే అటు పట్టుకోలేదు,
నువ్వేమంటా నీ బతులో మళ్ళీ
ఒకసారి పట్టేస్తాను. ఓ తండ్రి, ఇదైతే రెండు గంటలు పెట్టి ఉడుకుతుందండి. ఇప్పుడు కానీ ఉడికిందో లేదో. ఇప్పుడు చూస్తాను, శాంపుల్ చూస్తున్నాను. ఓకేనా? ఓకేనా?
చల్లా
ఇంకో పది నిమిషాలు. నలభై
మనం కూడా ఇంకా ఒక ముక్క తీసుకున్నాం. అవి తీసుకో, నాకు కూడా.
బలాలు పది. చూడండి అందరూ టేస్ట్ చేస్తున్నారు. ఆ మొక్క ఉడికిందిలే అని చెప్పి ఒకరి ఒకరికి అందరూ తడాలి, అది లెక్క ఇక్కడ మా పల్లెటూరులో అయితే. రే అడగండి రే, ఈ దగ్గర ఉంది పెద్ద మొక్క. చూడండి ఒక ముక్క తీసుకుని లగేస్తున్నారు వీళ్ళందరూ. ఆ మొక్క వీళ్ళందరూ సమానంగా ముక్క బాగా పంచుకోవాలి. అది ఆ చిన్న ముక్క నాలుగు ముక్కలు అవ్వాలి, ఆ రకంగా ఏడుకుంటూ పోవాలి. ఇంకా చూసారా పల్లెటూరులో పిల్లలందరూ ఈ విధంగా ఉండిద్ది.
ఈడికి రా మరి.
మనం చికెన్ కర్రీలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసేసుకుంటున్నాం, ఎందుకంటే గ్రేవీకి రావాలి కదా అందుకని. టూ అవర్స్ తర్వాత ఇప్పుడు బాగా ఉడికిందండి ఇది సుమారు. ఇప్పుడు మళ్ళీ ఇది వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు తర్వాత కారం సుమారు ఒక కేజీ కేజీ తక్కువ కారం వేసుకోవాలి.
Half KG.
Half కేజీనా? హాఫ్ కేజీ కారం ఇరవై ఐదు కేజీలకి చికెన్, నలభై కేజీలు చికెన్కి.
కళ్ళు మంది అదేంటి
చికెన్ మసాలా
గాయస్, చికెన్ మసాలా అయితే వేసారు గాయస్.
ఇప్పుడు ఏదో ఆయిల్, కర్నూలు ఆయిల్ వేస్తున్నాను.
గాయస్ కళ్ళు అయితే దెబ్బేస్తున్నాయి గాయస్. ఆయిల్ అయితే పోసారు గాయస్ చికెన్లో.
కర్మ కర్మ చూస్తాను. మన చికెన్లోకి ఇప్పుడే అండి ఆరు కేజీలు నూనె పోతుంది. ఇంత దాకా పోయలేదు ఆయిల్ అయితే, ఇప్పుడే పోస్తున్నారు. ఆరు కేజీలు ఆయిల్ పది కేజీలకి, ఆరు కేజీలు కానీ నాలుగు కేజీలు కానీ వేసుకోవాలి.
ఏం డీల్ చేస్తారో బాబు.
అంటే ఐదు కేజీలకి ఒక కేజీ సుమారు వేసుకోవాలి. ఆ విధంగా నలభై కేజీలు కాబట్టి ఇంకా మీరే చూసుకోండి.
నన్ను నవ్వుతాను నువ్వు.
ఇటు పడుతుందండి, పక్కకు పడుతుంది.
డబరా ఇటు జరిగినట్టుంది.
एक जग्गू पान
చిప్పు
తగినంత కొత్తిమీర వేసేసుకోవాలి. అదేవిధంగా ముక్క మునిగేటట్టు వాటర్ వేసుకుని బాగా ఉడికించుకోవాలి. ఎందుకంటే అది ఉడికే కొంది గ్రేవీ వచ్చింది కదా, అందుకని అడుగంటకుండా. ఓకే అండి, ఇప్పుడైతే మన కలియలోకి పప్పు వేస్తున్నారు. మిక్సీ పట్టుకొచ్చిన పప్పు అయితే దీంట్లో వేసేస్తున్నాం. వేసేసుకొని ఒక అరగంట మరిగించుకుంటే ఇంకా అయిపోయింది. ఒక బకెట్ వేసేసాం. ఓ బొంగు నీళ్ళు తినరా.
దాంట్లో నీళ్ళు.
మన కలియ కూడా అయిపోవచ్చింది. ఇంకా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ ఉడికించుకుంటే మన కలియ అయిపోయినట్టే.
ఆడ ఎందుకు మళ్ళీ బుజ్జి బుజ్జి కొబ్బరి ఉందా?
ఎక్కువ పైకి నీళ్ళు
నీళ్ళు పై నీళ్ళు తీసుకుని కల్లుప్పు అనేది మన టేస్ట్ తగ్గట్టు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి. అది your choice అనేది మీకు తగినట్టు వేసుకోవాలి. అదేవిధంగా మన పులుసు కూడా కొంచెం సరిపోలేదు, అందుకని చెప్పి ఇంతకు ఉన్న పులుసులోనే లైట్గా వాటర్ వేసేసుకొని మళ్ళీ దాంట్లో వంచేస్తున్నాం పులుసుని, చింతపులుసు. ఏది మళ్ళీ వేగ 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 అదండి సంగతి. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఉడికించుకుంటే మనం అయిపోయినట్టే.
బా నాగార్జున పెట్టు చూడు.
చూడండి, finally two and half hour తర్వాత, రెండు గంటల తర్వాత తర్వాత కర్రీ అయితే ఉడికేసింది. మనం టేస్ట్ చేద్దాం. మనం కూడా
టేస్ట్ చూస్తున్నాడు.
బాగా ఉడికేసింది చూసారా, ముక్క అయితే బాగా చిదురుతుంది, కాలుతుంది.
తీసుకో, ఆ పెద్ద మొక్క తీసుకో, తిన్నా.
అదేవిధంగా మన టేస్ట్ తగ్గట్టు కారం కూడా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది.
हाँ
చాలా దెబ్బ అండి.
చాలే.
మన చికెన్ కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు పలావ్ కూడా పైన నిప్పులు పెట్టేసాం కదా, అది బాగా ఉడికేసింది. చూడండి ఏ విధంగా ఉడికేసిందో. ఇంకా ఐదు నిమిషాలా ఇది అయిపోలే ఇంకా. చూసేయండి ఒకసారి. ఆ పైపు తీసేస్తావా లేకుంటే అంతేనా? ఉన్న నెయ్యి వేసి తిప్పేసానా అల్లరు.
ఎంతైనా వేసుకోవచ్చు, తినే వాళ్ళని బట్టి కొంచెం తట్టుకునే వాళ్ళు ఉంటారు.
నెయ్యి డబ్బు ఇంకా నెయ్యి వేసుకొని మొత్తం కలిపెట్టేసుకుందాం.
అట్లా
చూడండి అసలుకి పొడి పొడిగా విడివిడిగా అసలుకి ఎంత బాగుందో, టేస్ట్ కూడా నెంబర్ ఉందండి.
అయితే మా ఊర్లలో చెఫ్లు కొరత ఉండదు, ఊరికి ఇద్దరు ముగ్గురు చెఫ్లు ఉంటారు. ఇంకా లాస్ట్గా అదేందన్నా
జీడిపప్పు కూర
జీడిపప్పు పౌడర్ అండి. బాగా గ్రేవీ నేచర్ కోసం అని చెప్పి జీడిపప్పు పౌడరు, అదేవిధంగా కొబ్బరి పొడి కూడా ఉంది. ఎవరైనా చికెన్లో జీడిపప్పు జీడిపప్పు పెడతారు అంటే ఒకరు ఒక రకంగా. ఇది వేసి ఉంటే డైరెక్ట్గా మనం గ్రేవీలో కలిసి కలిసిపోయింది.
అట్లా కూడా వేసుకో.
ఎండు కొబ్బరి పొడి ఇదైతే చూసారు కదా, ఇది ఎండు కొబ్బరి పొడి. ఇవన్నీ వేసిన తర్వాత టేస్ట్ ఇంకోలాగా ఉంటుంది.
వాడు కోస్తున్నాను
ఇదేం పచ్చి కొబ్బరి పొడి, పచ్చి కొబ్బరి పేస్ట్ ఇదైతే.
మిగిలిందని.
ఇది పెద్ద బయలులో పుంజ అంటండి ఇది, అందుకని చెప్పి ఇంతసేపు ఉడికింది. కానీ లేకంటే ఆడది గుడ్లు పెట్టేది అయితే తొందరగా ఉడికిపోయేదంట ఆ మాంసం అయితే. ఇది మొగదేసరికి ఇంతసేపు ఉడికిందంట. చికెన్లో చికెన్లో రకాలు ఉంటాయి కదా, అదో ఇది ఒక రకం మళ్ళీ. ఓకే అండి, ఇప్పుడు దాకా ఈ కష్టంలో వంటలన్నీ అయిపోయినాయి. ఈ పూట అయితే ఇంకో గంటలో వాళ్ళు వస్తారు, పెళ్ళికూతురు తరపు నుంచి బంధువులు వస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకోలా ఉంటుంది వీడియో అయితే. వాళ్ళకి వడ్డించాలి, మళ్ళీ స్వీట్లు పెట్టాలి, అలా చీడ వీడియో అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడే ప్రస్తుతానికి అయితే వంటలన్నీ అయిపోయినాయండి. ఇంకైతే నేను భోజనం చేయాలి, బాగా ఆకలేస్తుంది. ఓకేనా, భోజనం చేసేటప్పుడు ఆ టేస్ట్ ఏ విధంగా ఉన్నాయి ఎట్లా నేను చెబుతాను, చూస్తుండే వీడియో చాలా బాగుంటుంది.